హిందువులు ప్రధానంగా ఆరాధించే వారిలో అయ్యప్ప స్వామి ఒకరు. ఈయనను హరిహరసుతుడని, మణికంఠుడని కూడా పిలుస్తారు. చాలామంది భక్తులు అయ్యప్ప మాలాధారణ చేస్తారు. అయ్యప్ప మాలాధారణ చేసేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అయ్యప్ప దీక్ష చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో అర్చకులు కాళీప్రసాద్ శర్మ వివరించారు. మాలాధారణ చేసేవారు 41 రోజుల పాటు కఠినమైన ఆధ్యాత్మిక క్రమశిక్షణతో వ్రతం ఆచరించాలి.
భూతనాథుడు అనగా శ్రీ అయ్యప్ప స్వామి మాలాధారణ తప్పనిసరిగా మాలాధారణ చేసేవాళ్ళు మండల దీక్ష అంటే 41 రోజు తప్పనిసరిగా మాలాధారణ చేసుకోవాలి. మాలాధారణ నియమాలు భూశయనం, తర్వాత చల్లటి నీళ్ళతో సూర్యోదయాత్పూర్వమే స్నానమాచరించడం, ఆ తర్వాత స్వామివారి యొక్క మాలాధారణ ఎక్కడైతే దగ్గరలో ఉన్న అయ్యప్ప దేవాలయంలో స్వామివారి సన్నిధానంలో నీల వస్త్రాలు ధరించి ఆ యొక్క అయ్యప్ప స్వామి సన్నిధానంలో మాలలు 2 మాలలను తీసుకొని అయ్యప్ప స్వామి యొక్క ప్రతిమ అనగా లాకెట్ని ఆ మాలలకు ఉన్న మాలలను రెండింటిని తీసుకొని వాటిని స్వామివారి సన్నిధానంలో పంచామృతములతో శుద్ధ జలములతో అభిషేకించిన పిమ్మట ఆ యొక్క దేవాలయ అర్చకుడు కానీ గురుస్వామి ద్వారా కానీ మాలాధారణ చేయాలి. మాలాధారణ చేసిన వారు నిత్యము కనీసము 2 సార్లు, ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు 3 సార్లు పూజా విధానం చేయడం చాలా మంచిది.
గురుస్వామి లేదా కన్నతల్లి లేదా దీక్షలో ఉన్న అర్చక స్వామి చేతుల మీదుగా మాలాధారణ చెయ్యాలి. నిత్యం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత చన్నింటితో తలస్నానం చేయాలి. నల్లని దీక్ష వస్త్రాలు మాత్రమే ధరించాలి. విభూది, చందనం, కుంకుమతో నులుట బొట్టు ధరించాలి. దీక్షలో ఎల్లప్పుడూ మాల ధరించి ఉండాలి. సాత్విక ఆహారం ఒంటిపూట మాత్రమే తీసుకోవాలి. రెండో పూట అల్పాహారం స్వీకరించాలి. పాలు, మజ్జిగ, పండ్లను తీసుకోవచ్చు. నిద్రించే సమయాల్లో చాప, దుప్పటి వేసుకొని మాత్రమే నేలపై నిద్రపోవాలి. పాదరక్షలు లాంటివి ధరించవద్దు. దీక్షా సమయాల్లో స్వామియే శరణమయ్యప్ప అనే మూల మంత్రాన్ని ఎల్లవేళలా జపించాలి. అయ్యప్ప స్వామికి శరణుఘోష అంటే ఎంతో ప్రీతి కాబట్టి నిరంతరం అయ్యప్ప భజనల్లో పాల్గొనాలి.
స్వామివారి యొక్క పటాన్ని ఒక వస్త్రము, ఒక పీట ఏర్పాటు చేసుకొని దానిపైన ఒక వస్త్రమును ఏర్పాటు చేసి దానిపై బియ్యమును ఉంచి దానిపై గణపతి, అయ్యప్ప స్వామి, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మహాలక్ష్మి, ఈ విధముగా ఈ ముగ్గురు లేక నలుగురు దేవతల యొక్క ఫోటోను అమర్చుకొని దాని ముందర 2 దీపాలను పెట్టి స్వామివారిని ముందుగా గణపతి అష్టోత్తర పూజతో, ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర పూజతో, ఆ తర్వాత మహాలక్ష్మి అష్టోత్తర పూజతో, ఆ తర్వాత శ్రీ హరిహరపుత్రుడైన అయ్యప్ప స్వామి అష్టోత్తర పూజ చేసి శరణఘోష చదువుకొని స్వామివారికి సాష్టాంగ మంగళ నీరాజనం ఇచ్చి శరణఘోష చదువుకొని స్వామివారికి సాష్టాంగ ప్రణామములు చేయాలి. ఎవరైతే దీక్షలో ఉంటారో మధ్యాహ్నం అన్నప్రసాదం స్వీకరించి సాయంకాలం పూజానంతరం అల్పాహారం స్వీకరించుట మంచిది.